ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds, the Creek Planet Schools and Ambitus World Schools.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. Bold అంత హైపు, ప్రచారం, ఎక్స్పెక్టేషన్స్, అభిమానుల్లో చూడాలనేటువంటి ఉత్సాహం, ఆతృత, వీటన్నిటి మధ్య greatest of all time GOAT tour భారతదేశంలో మొదలైపోయింది. కోల్కతాలో ఈరోజు మొదటి రోజులో భాగంగా తన ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. మరికొద్ది సేపట్లోనే హైదరాబాద్లో మెస్సీ ల్యాండ్ అవబోతున్నాడు. బట్ కోల్కతాకి సంబంధించి ప్రోగ్రామ్ అంతా రచ్చ రచ్చగా మారిపోయింది. అభిమానుల ఆగ్రహం మధ్యలోనే, ఆందోళనల మధ్యలోనే మెస్సీ అక్కడి నుంచి ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఈరోజు first day Salt Lake Stadium, Vivekananda Yuva Bharati ప్రాంగణంలో కోల్కతాలో మెస్సీ టూర్ అనేది ప్రారంభమైంది. కాకపోతే చుట్టూ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది, అక్కడ హై లెవెల్లో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అక్కడ రాజకీయ నాయకులు, at the same time politicians and cinema సెలబ్రిటీలకు సంబంధించి ఇంతమంది చుట్టుముట్టి ఉండేసరికి మెస్సీ మాకు కనిపించలేదు అనే దాంతో ఆ ప్రాంగణం అంతా మెస్గా మారిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. అక్కడ 70 అడుగుల విగ్రహాన్ని ఒక వర్చువల్గా మెస్సీ ప్రారంభించాడు. మెస్సీ కోసం టికెట్లు కొనుక్కొని గంటల తరబడి ఎదురు చూసినటువంటి ఆ అభిమానులకి ఆగ్రహాన్ని గురి చేశారు. కేవలం రెండే రెండు నిమిషాల్లో మెస్సీ అక్కడి నుంచి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. స్టేడియం మొత్తం అంతా కుర్చీలు విరగ్గొట్టినటువంటి పరిస్థితి. ఆ తర్వాత అక్కడ పట్టుకున్నటువంటి ప్లకార్డులు చించి వేశారు. వాటర్ బాటిల్స్తో పాటుగా డ్రింక్ బాటిల్స్ వీటన్నిటినీ స్టేడియం అంతా విసిరేశారు. ఒక రచ్చ వాతావరణం అనేది కనిపించింది. మెస్సీ కోసం ఎదురు చూస్తూ ఉంటే స్టేడియం అంతా మెస్గా మారిపోయినటువంటి పరిస్థితి. ఆర్గనైజర్ల మీద విపరీతమైనటువంటి కోపాన్ని అక్కడ అభిమానులు తెచ్చుకున్నారు. మెస్సీ కోసం మేము భారీ సంఖ్యలో ఎదురు చూసాము, భారీగా టికెట్లు కొనుక్కున్నాము, అయినప్పటికీ కంట్రోల్ తప్పిపోయేలా చేసినటువంటి పరిస్థితి. అక్కడ మెస్సీ ఫుట్బాల్ ఆడతాడని ఎదురు చూస్తే ఫుట్బాల్ ఆడలేదు అనేటువంటి మాటతో పాటుగా స్టేడియంలో మెస్సీ ఉన్నప్పుడు ఆబ్వియస్గా అక్కడ ఆడుతారు అని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఆ ఫుట్బాల్ ఆడడం అనేది షెడ్యూల్లో లేకపోయినప్పటికీ కనీసం మెస్సీ ఒక 10-15 నిమిషాలైనా స్టేడియంలో ఉంటారు అని చెప్పి ఎదురు చూశారు. బట్ ఆ సమయంలోనే అభిమానులు కంట్రోల్ తప్పారు, హద్దు మీరి ప్రవర్తించారు, అభిమానులు అసహనం పెరిగింది. అక్కడ మ్యాచ్ అనేది లేకపోయినప్పటికీ జస్ట్ మెస్సీకి ఒక కృతజ్ఞతాపూర్వకంగా అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మెస్సీతో పాటుగా రోడ్రిగో డీపాల్ సువరేజ్తో కలిసి ఆయన స్టేడియానికి చేరుకున్నారు. వేల మంది అభిమానులు అర్జెంటీనా జెండాల్ని పెట్టుకొని, మెస్సీ ఉన్నటువంటి ప్లకార్డుని పట్టుకొని మెస్సీ మెస్సీ అంటూ నినాదాలు చేస్తూ ఉన్నారు. చుట్టూ అక్కడంతా అభిమానులకి అభివాదం చేస్తూనే ఆయన తిరిగే ప్రయత్నం చేసినప్పటికీ అక్కడ మమతా బెనర్జీ, సౌరవ్ గంగూలీ, షారుఖ్ ఖాన్ లాంటి ప్రముఖులు మెస్సీ మోహన్ బగాన్ జెర్సీని అందుకొని కొందరు ప్లేయర్లకి ఆటోగ్రాఫ్లు ఇచ్చాడు అక్కడ. ఈ నేపథ్యంలోనే చుట్టూ ఉన్నటువంటి సెక్యూరిటీ వీటన్నిటి నేపథ్యంలో అభిమానులకి మెస్సీ కంప్లీట్గా కనిపించలేదు. దీని బదులు మేము టీవీలో చూసుకుంటే అయిపోయేది కదా అనేటువంటి ఆగ్రహానికి లోనైనటువంటి అభిమానులంతా అక్కడ సీట్లను ధ్వంసం చేశారు, ఫ్లెక్సీలను చింపేశారు, పోలీసులు అధికారుల మీద కూడా దాడి చేసే ప్రయత్నాన్ని చేపట్టడంతో అక్కడి నుంచి ఆయన చిన్న ఎగ్జిట్ గేట్ దగ్గర నుంచి తప్పించుకొని బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలోనే హైదరాబాద్లో కూడా కంప్లీట్గా ఫుల్ టైట్ సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. ఉప్పల్ స్టేడియంలో సీఎం Revanth Reddy తో కలిసి ఆయన మ్యాచ్ ఆడబోతున్నారు. 20 మినిట్స్ మ్యాచ్లో చివరి 10 నిమిషాల్లో మెస్సీ అండ్ Revanth Reddy కలిసి మ్యాచ్ ఆడబోతున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ 2500 మందితో పోలీస్ సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. కాబట్టి అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎందుకంటే ఇప్పుడు కోల్కతా ఇన్సిడెంట్ అనేది చూశారు, దాన్ని ఎక్స్పీరియన్స్ అయినటువంటి నేపథ్యంలో ఇక్కడ కంప్లీట్గా భద్రతా ఏర్పాట్లను అయితే విపరీతంగా చేశారు. ఎట్ the same time దీనికి సంబంధించి ఇప్పుడు అప్రమత్తమయ్యారు పోలీసులు. హైదరాబాద్ పోలీసులు అప్రమత్తమయ్యి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తున్నారు. సో ఈ రోజు సాయంత్రం జరగబోతున్నటువంటి మ్యాచ్కి Revanth Reddy రాహుల్ గాంధీని కూడా పిలిచారు. రాహుల్ గాంధీ ఈ మ్యాచ్ చూడడానికి రాబోతున్నారు. మెస్సీ ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ తర్వాత ఒక్కొక్కరికి అంటే 100 మందికి 10 లక్షల రూపాయలు టికెట్ పెట్టి తీసుకున్న వారికి ఆటోగ్రాఫ్లని, at the same time selfie photo దిగేటువంటి అవకాశాన్ని కూడా కల్పించారు. మెస్సీ ఈరోజు రాత్రికి ఫలక్నుమాల ప్యాలెస్లో బస చేయబోతున్నారు. సో రాహుల్ గాంధీ ఈరోజు ఉప్పల్ స్టేడియంలో జరగబోయేటువంటి మ్యాచ్ని మెస్సీ కోసం చూడబోతున్నారు. Revanth Reddy ఆహ్వానం మీద వచ్చారు. ఎట్ the same time Falaknuma ప్యాలెస్లో రాహుల్ గాంధీ మెస్సీని కూడా కలవబోతున్నారు. అందుకని ఇక్కడ కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. సో ముందు నుంచి కూడా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. టికెట్ లేకుండా ఎవరైతే ఉన్నారో వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ Uppal Stadium వైపు అనుమతించే ప్రసక్తే లేదని చెప్తున్నారు. అండ్ ఈ కోల్కతాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ నేపథ్యంలో అక్కడ కోల్కతాలో షెడ్యూల్లో మ్యాచ్ ఆడడం లేకపోయినప్పటికీ, ఫుట్బాల్ మ్యాచ్ లేకపోయినప్పటికీ ఇక్కడైతే మ్యాచ్ ఉంది. సో గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్గా లియోనెల్ మెస్సీ ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజంగా పిలుస్తూ ఉంటారు. సో హాట్ ఫేవరెట్గా ఉన్నటువంటి లియోనెల్ మెస్సీ కొన్ని గంటల పాటు హైదరాబాద్లో ఉన్నప్పటికీ కూడా చాలా మెస్మరైజింగ్గా ఉండబోతోంది. మెమొరీస్ని కూడా అందివ్వబోతున్నారు ఈ నేపథ్యంలోనే. సో Uppal Stadium చుట్టూ భద్రత విపరీతంగా పెంచారు. సో హైదరాబాద్కి కొన్ని గంటల్లోనే రీచ్ అవబోతున్నారు. 14 ఏళ్ల తర్వాత ఇండియాలో అడుగుపెట్టినటువంటి మెస్సీకి గ్రాండ్ welcome అయితే లభించింది. ఫర్ the first time ఒక ఫుట్బాల్ ఆటగాడికి కోల్కతాలో 70 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వర్చువల్గా షారుఖ్ ఖాన్తో కలిసి మెస్సీ కోల్కతాలో దాన్ని అయితే అన్వీలింగ్ చేశారు, విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేశారు. బట్ అక్కడ ఒక బ్యాడ్ మెమరీస్ జరిగాయి, బ్యాడ్ ఇన్సిడెంట్ అనేవి అక్కడైతే అయ్యాయి. సో మెస్సీని పూర్తిగా మేము చూడలేకపోయాము అనేటువంటి ఆగ్రహం కూడా కలిగినటువంటి నేపథ్యంలో అది హైదరాబాద్ మీద రిఫ్లెక్ట్ అవ్వకుండా, ఇంపాక్ట్ కలగకుండా ఉండడానికి సో పటిష్టమైనటువంటి టైట్ సెక్యూరిటీ ఉంది. So Hyderabad is welcoming greatest of all the time Lionel మెస్సీని welcome చేయడానికి రెడీ అయితే ఉంది. బట్ అదే టైంలో క్యూరియస్గా కూడా ఉంది, చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. లైవ్గా ఫర్ the first time హైదరాబాద్లో ఆయన మ్యాచ్ను చూడడం అనేది కేవలం మెస్సీని చూడడమే మాత్రమే కాదు, మెస్సీతో ఫోటోలు కూడా తీసుకోవచ్చు. దానికి సంబంధించి 10 లక్షలు కడితే చాలు, ఇంక్లూడింగ్ జిఎస్టీ అనేది కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో తీవ్రమైనటువంటి చర్చ జరిగినప్పటికీ కూడా ఆయనతో ఒక ఫోటో దిగాలి అనేటువంటి ఆనందం, ఒక సంతోషం ఉంటుంది. అట్ the same time ఆయన ఆడేటువంటి ఫుట్బాల్ మ్యాచ్, అందులోనూ పర్టికులర్గా సీఎం Revanth Reddy తో కలిసి ఆడడం. ఇందుకు సంబంధించి సీఎం Revanth Reddy గతంలో కూడా ప్రాక్టీస్ మ్యాచ్ల్లో పాల్గొన్నారు. గచ్చిబౌలిలో ఉన్నటువంటి స్టేడియంస్తో పాటుగా ఎంసీఆర్హెచ్ఆర్లో ఉన్నటువంటి స్టేడియంస్తో ప్రొఫెషనల్ ఫుట్బాల్ ప్లేయర్స్తో వార్మప్ మ్యాచ్లను కూడా సీఎం Revanth Reddy ఆడారు. సో ఒకవైపు సీఎం Revanth Reddy, మరొక వైపు లియోనెల్ మెస్సీ, ఇద్దరూ కలిసి ఆడబోతున్నటువంటి ఫుట్బాల్ మ్యాచ్ని స్వయంగా వీక్షించడానికి ఒక కనుల పండుగగా ఉండబోతున్నటువంటి ఈ మ్యాచ్ కోసం అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అట్ the same time పోలీసులు కూడా ఇంతకంటే కూడా చాలా క్యూరియస్గా ఉన్నారు. పటిష్టమైనటువంటి బందోబస్తు ఆల్రెడీ ఏర్పాటు చేసినప్పటికీ ఇప్పుడు భారీ భద్రతను కూడా అందించబోతున్నారు, ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. సో Uppal Stadium లో సో అతిరథ మహారథులందరూ అటెండ్ అవ్వబోతున్నారు. అట్ the same time అక్కడి నుంచి ఫలక్నుమా ప్యాలెస్కి వెళ్ళి అక్కడ తను లియోనెల్ మెస్సీ ఈరోజు రెస్ట్ తీసుకోబోతున్నారు. రాత్రి విశ్రాంతి అక్కడే, ఆయనకు బస అక్కడే ఏర్పాటు చేశారు. సో కంప్లీట్గా అయితే లియోనల్ మెస్సీకి హైదరాబాద్ గ్రాండ్ welcome చెప్తోంది. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.